Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్నారు, ఏం సందేశం అందిస్తున్నారు అంటే, నీ జీవితంలో ఈ సాయి ఉండగా నీకు దిగులే అవసరం లేదమ్మా. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకా ఏం కావాలి? నీ అవసరాల గురించి, నీ యొక్క కోరికల గురించి, నీకు ఏం కావాలో అనే దాని గురించి అన్నీ నాకు తెలుసు కదా, అన్నీ నేను నెరవేరుస్తాను కదా. నువ్వు ఎందుకు తల్లి చింతిస్తున్నావు? ప్రతిదానికి నీ ఆలోచన అనేది ఎక్కువైపోతుంది. అది చిన్న విషయమా పెద్ద విషయమా అని వదిలేసి, ఇది అంత ముఖ్యమా అవసరమా కాదా అనేది వదిలేసి అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. ఆ అతిగా ఆలోచించే దానివల్ల నీకు ఎన్నెన్నో ఆలోచనలు విపరీతంగా వచ్చి ఒకదానికి ఒకటి పొంతన లేకుండా నీకు సమస్యలుగా మారిపోతున్నాయి. నీ యొక్క సమస్యలకు కారణం నీ ఆలోచనలే. నువ్వు దేని గురించి పెద్దగా ఆలోచించవద్దు. నీ అవసరాల గురించి, నీ యొక్క భవిష్యత్తు గురించి, నీకు ప్రతిరోజు కావలసిన సదుపాయాల గురించి దేనికి కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు రావాల్సింది సరైన సమయంలో నీ దగ్గరికి తప్పక వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఈ సాయికి తెలుసు కదా. ఈ సాయికి తెలుసు అన్నీ నీకు ఎప్పుడు ఇవ్వాలి అనేది. తప్పకుండా నేను నీకు కావలసింది, నీకు సంతోషాన్నిచ్చేది, నీకు అవసరమైనది, నీకు అవసరమైనది మాత్రమే నేను ఇస్తానని గుర్తుంచుకో. నీకు అవసరం లేనిది, బాధించేది ఎప్పుడూ నేను అందివ్వను. బిడ్డ, నువ్వు ఎదగాలి అంటే నువ్వు కష్టపడాలి. ఆ విషయం నీకు తెలుసు కదా. నువ్వు ఎదగాలి అనుకున్నప్పుడు నువ్వు పడిపోతే పట్టుకోవటానికి ఎవ్వరూ ఉండరు. నీకు నువ్వే ధైర్యం. నీతో పాటు నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎదగాలి అని నువ్వు కోరుకుంటావు. అది నీ ఎదుగుదలకి ఎంతగానో పటుత్వాన్ని ఇస్తుంది. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు వస్తాయి. నువ్వు కష్టపడితే కన్నీళ్లు తుడవటానికి పది ఏళ్ళు నీ మొహం మీదకి నీ కన్నీటిని తుడుస్తాయి. అంటే నువ్వు ఇతరులకి సాయంగా ఉండాలి అనుకున్నప్పుడు నీకు పది మంది సాయంగా ఉంటారు. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకో. కాబట్టి నువ్వు ఎదగాలి, కృషి చేయాలి. కానీ నువ్వు ఎదగటానికి ఇతరులకి అన్యాయం జరగడమో, ఇతరులకి అన్యాయం చేయడమో, ఇతరులకి అన్యాయం జరిగినా పర్వాలేదు, ఇతరులకి నష్టం జరిగినా పర్వాలేదు అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలా అని చిన్న విషయమే కదా అని ఎప్పుడు కూడా తీసిపారేయొద్దు. నలుగురు నీకు అని ఎవరు చేరుతారో తెలుసా? ఎలా చేరుతారో తెలుసా?
ఏదైనా సరే ఇతరులు ఒక మాట అడిగినప్పుడు దానికి సమాధానం అనుకూలంగా సానుకూలంగా ఇవ్వాలి. ఇతరులకి నొప్పించే విధంగానో నీ ముఖంలో విరక్తో అలాంటివి ఏదీ ఉండకూడదు. ప్రేమతో బదిలిస్తే అదే నీకు మనుషుల్ని దగ్గర చేస్తుంది. నువ్వు గడిపే రోజు కొంచెం అందంగా ఆనందంగా కూడా ఉంటుంది. నీ పరిస్థితి గురించి ఎవ్వరూ ఆలోచించరు. కేవలం నువ్వు ఎలా పలకరిస్తున్నావు, నీ యొక్క ముఖ భావాలు ఏంటి, నీ యొక్క ఆలోచనలేంటి, నువ్వు చేసే చేతలు ఏంటి అనేది మాత్రమే ఆలోచిస్తారు. ఇదే మనిషి సహజ స్వభావం. ఆ సహజ స్వభావాన్ని నీకు ఉంటుంది, అలాగే నీతో పాటు ఇతరులకి ఉంటుంది. దాన్ని బట్టే నువ్వు తెలుసుకోవాలి. అంటే నీకు ఇతరులు కోపంగానో చిరాగ్గానో సమాధానమిస్తే బాధగా ఉంటుంది కదా, అదేవిధంగా నువ్వు కూడా ఇతరులకి అలా ఎప్పుడూ ఇవ్వకూడదు. అది నువ్వు ఎప్పుడు కూడా మనసులో ఉంచుకో. నువ్వు ఎంత కోపంలో ఉన్నా, ఎంత చిరాకులో ఉన్నా, ఎంత టెన్షన్లో ఉన్నా ఇతరులకి ఇచ్చే సమాధానం అన్యోన్యంగా అనుకూలంగా ఉండాలి. అది మాత్రమే వాళ్ళు చూసుకుంటారు. నీ సమస్యతో వాళ్ళకు అనవసరం, నీ యొక్క సమస్యతో వాళ్ళకి అవసరం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా నీ పలకరింపు అనేది చాలా మంచిగా ఉండాలి బిడ్డ. నీ పలకరింపు వల్ల ఇతరులకి బాధ పెట్టడం అనేది జరగకూడదు, బంధించకూడదు, బాధించకూడదు, ఎవరిని దేనికి ఎందుకు కూడా నొప్పించకూడదు. నీ యొక్క సాయం కోరిన వాళ్ళ నుంచి తప్పించుకోకూడదు. అలా తప్పించుకొని తిరిగి ఆలోచన కూడా నువ్వు చేయకూడదు. అలాంటి ఆలోచన అస్సలు చేయవద్దు తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడైనా కూడా నువ్వు నీలాగే ఉండు. ఏదో సమయాన్ని సందర్భాన్ని బట్టి నీ యొక్క మాట తీరు మారినా అది నీలోనే ఉంచుకో, నీ వరకే ఉంచుకో. ఇతరుల మీద ఎప్పుడు కూడా చూపవద్దు. కోపం మనిషి యొక్క వివేకాన్ని నాశనం చేసేస్తుంది, ఆలోచనని నాశనం చేసేస్తుంది. కోపంతోనూ సమస్య అనేది ఎప్పుడు కూడా తగ్గదు. సమస్యకు అది కోపం ఆరంభం ఆరంభమవుతుందే తప్ప ముగింపు అనేది అవదు. ఏదైనా ఒక విషయాన్ని మనిషి కోపంగా అడిగే బదులు శాంతంగా, ప్రశాంతంగా, అన్యోన్యంగా, ఆప్యాయతంగా అడిగితే ఆ సమస్య అసలు రానే రాదు. అక్కడే పరిష్కారం అయిపోతుంది. సమస్యలెన్ని నిన్ను చుట్టుముట్టినా నువ్వు ధైర్యంగా ఉండాలి. నీవు ఉన్నావనే ధైర్యం నిన్ను ముందుకు జరిపి నడిపిస్తూ ఉంటుంది. నీ ధైర్యమే నీకు బలం. అలాగే నీ యొక్క ధైర్యాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. బాబా, ఇవన్నీ సరే, నేను నువ్వు చెప్పిన విధంగానే నడుచుకుంటాను, కానీ నా కోరిక ఎప్పుడు తీరుతుంది బాబా? నేను ఎప్పుడు గెలుస్తాను? నేను అనుకున్నది ఎప్పుడు సాధిస్తాను? నాకు గొప్పగా బతకటం అనేది ఉందా? నేను గొప్ప బతుకు బతుకుతానా? ఇలా నన్ను ఎన్నో ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నావు తల్లి.
విజయం గొప్పది కాదు, ఆ విజయం సాధించటమే గొప్ప. ఈ విషయం నీకు తెలుసు కదా. నువ్వు విజయానికై ఎంతో కష్టపడుతూ శ్రమిస్తున్నావు, కానీ ఆ విజయం సాధిస్తే గొప్పే. కానీ ఆ విజయం రానప్పుడు బాధపడటం గొప్ప కాదు. దాన్ని ఆ యొక్క విజయం రాకపోయినా ఓటమిలో కూడా ఈసారి గెలుస్తాను అనే ఒక నమ్మకాన్ని పెంచుకోవటం గొప్ప. ఓటమిలో కూడా నవ్వటం గొప్ప. ఓటమిలో కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండటం గొప్ప. ఓడిపోయినప్పుడు కోపాన్ని తెచ్చుకోకుండా ఉండటం గొప్ప. ఓటమి వచ్చినా కూడా ఇతరులతో అదే అనుకూలంగా ఉండటం గొప్ప. బంధాలు బాంధవ్యాలకు విలువివ్వడం గొప్ప. బంధాలను బాంధవ్యాలను నిలబెట్టుకోవటం కూడా గొప్పేనమ్మా. కాబట్టి గెలుపు అనేది ఒక డబ్బు వల్ల, నీ యొక్క పని వల్ల అందులో గెలుపు మాత్రమే గెలుపు కాదు. నీకంటూ నలుగురిని సేకరించుకోవటం, నీకంటూ నలుగురు మనుషులు ఉండటం కూడా అది కూడా విజయమే తల్లి. ఎదుటి వారు నిన్ను తలిచినా తలవకపోయినా నువ్వు మాత్రం తలుచుకుంటూ ఉండు. ఎందుకంటే నీ బంధం అనేది నీకు ముఖ్యం. నీ బంధం అనేది నీకు చాలా అందమైనది. నీ యొక్క ఇష్టమైన బంధం నీకు చాలా ప్రత్యేకం. అందులో పోటీ ఉండకూడదు. వాళ్ళు మాట్లాడితేనే మాట్లాడాలనే పోటీ ఉండకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే అనుబంధాల దగ్గర ఉండాలి. బంధాల దగ్గర ప్రేమలు ఆప్యాయతలు మాత్రమే ఉండాలి అని గుర్తుంచుకో బిడ్డ. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. నువ్వు ఎక్కువ బాధపడుతూ ఉన్నావు, అనవసరంగా బాధపడుతూ ఉన్నావు. అసలు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. బాబా, నేను బాధపడుతున్నాను కదా, ఆ విషయం నీకు తెలుసు కదా, కానీ నేను నేను బాధపడటం నువ్వు చూడటం లేదా? నేను బాధపడితే నువ్వు ఎలా చూడగలుగుతున్నావు? నా బాధను తగ్గించలేవా? నా బాధ కారణం ఏంటో నువ్వు తీర్చలేవా? ఇలా సవాలక్ష ప్రశ్నలు ఈ సాయినే నువ్వు అడుగుతున్నావు. దీనికి క్లుప్తంగా నీకు ఒక విషయం చెబుతాను తల్లి. ఒకరోజు ఈ సాయిని ఒక సాయి భక్తురాలు ఇలా అడిగింది, బాబా, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా ఎప్పుడు నువ్వు కనిపిస్తూ ఉంటావు, మరి నేను బాధలో ఉంటే నువ్వు కనిపించడం లేదేం బాబా అని. అప్పుడు ఈ సాయి ఆమెకు ఏం చెప్పానో తెలుసా తల్లి? నీలో సంతోషంగా ఉన్నప్పుడు నేను కనిపిస్తాను, నీ మనసు నిండా బాధను నింపుకొని ఉన్నావు, బాధను భరిస్తూ ఉన్నావు, కాబట్టి ఆ బాధలో నన్ను చూడలేకపోతున్నావు తల్లి. కానీ నువ్వు నీ ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటున్నాను, ఇదే అక్షర నిజం. కాబట్టి నేను నీ దగ్గర లేను అని ఎప్పుడూ అనుకోవద్దు. నేను నీ యొక్క మాటలు వినడం లేదు అనుకోవద్దు. ఈ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాడని గుర్తుంచుకో. నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు. నీకు కావాల్సింది నన్ను అడుగు. ఎక్కడెక్కడో ఎందుకు బిడ్డ తిరుగుతావు? నీ యొక్క జ్ఞాపకాలు, నీ యొక్క కోరికలు అన్నీ కూడా నేను నెరవేరుస్తాను.
నీ యొక్క నీలో వచ్చి ప్రగాఢ విశ్వాసం మాత్రం ఉంచుకో. ఎక్కువ నమ్మకం అనేది ఉన్నప్పుడు ఈ సాయి లీలలు నువ్వు స్పష్టంగా వింటావు, స్పష్టంగా చూస్తావు. ఇక ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా ఉన్నావు అనిపిస్తే ఈ సాయి స్మరణ చెయ్యి. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అనిపిస్తే ఒక్కసారి ఆగి దీర్ఘంగా శ్వాస తీసుకొని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటున పడిపోతే దారి చూపటానికి నేనెప్పుడూ నీ వెనకే ఉంటాను. నీకు రక్షణ కవచంలా ఉంటాను, నీకు కాపలాగా ఉంటాను, నీకు శ్రేయోభిలాషలా ఉంటాను. నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిని చేయను, ఒంటరిగా వదలను. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ ఒంటరి కారు అన్నదే నిజం. నేను నీలోనే ఉంటాను తల్లి, నీతోనే ఉంటాను. నీ కష్టాలను తరిమి కొడతాను. నీకున్న ఒక్క హృదయంతో, ఒక్క మనసుతో ఈ సాయిని చూడు. నీకు గురువులా, దేవుడిలా, భగవంతుడిలా, తండ్రిలా, తల్లిలా, శ్రేయోభిలాషలా, స్నేహితుడిలా, నీ ఇంట్లో ఒక మనిషిలా నేను నీకు కనిపిస్తాను. నీ యొక్క కష్టాలను తీరుస్తాను. నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఈ సాయి అనుగ్రహం ఉంది కాబట్టే ఇప్పుడు ఈ సాయి మాటలను వినగలుగుతున్నావు. నీ బాబా నీతో ఉండగా నీకు ఎలాంటి భయమూ లేదు. ఈ సాయి అనుగ్రహం అందుకో తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.